ప్రెస్ మీట్ పెట్టడం లేట్ అయింది, ఎందుకంటే దేవుళ్ళని పంపించిన తర్వాతనే పెట్టుకుందామని, ఎందుకంటే దేవుళ్ళను కూడా లేట్ అయిపోతూ ఉంది. మరి దేవుళ్ళు గద్దెల మీద ఉన్నప్పుడు పబ్లిక్ కూడా విపరీతంగా రావడంతో పూజారులు కూడా కొంత వెయిట్ చేసి మరి సక్సెస్ఫుల్గా ఈరోజు దేవుళ్ళను కూడా తిరిగి వనప్రవేశం చేయించడం జరిగింది. ఈ మొత్తం మహాఘట్టంలో ఈ 4 రోజుల మహాఘట్టమే కాకుండా దాదాపుగా సమ్మక్క సారలమ్మ గద్దెల పునర్నిర్మాణం మొదలైన నాటి నుంచి మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి, నిధులు అందించి ఆదివాసీ దేవతల యొక్క కీర్తిని, విశ్వాసాన్ని, భక్తి భావాన్ని ప్రజలలో మరింత పెంచే విధంగా వారు అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మొదటి నుంచి ఈడ ఇన్ఛార్జ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకొని మరి ఎన్నో డౌట్స్ ఉన్నప్పటికీ పట్టుదలగా గుడి నిర్మాణం కంప్లీట్ చేసుకొని ఏ రోజు కూడా ఆటంకం లేకుండా జాతరకు అందించే విధంగా తన యొక్క సర్వొడ్డులు మరి సహకరించినటువంటి మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మా సోదరిమణి ఎండోమెంట్ మినిస్టర్ గారు నిరంతరం అందుబాటులో ఉంటూ పర్యవేక్షణ చేస్తూ మరి ఎప్పటికప్పుడు ఎండోమెంట్ అధికారులను కూడా గైడ్ చేసినందుకు వారికి, అదేవిధంగా ట్రైబల్ మినిస్టర్ ఎంటైర్ ట్రైబల్ డిపార్ట్మెంట్ను ఇన్వాల్వ్ చేసి మా ఐటీడీఏ పిఓ గారి ద్వారా ఈ యొక్క పూజారులకు సంబంధించి కానీ ఆదివాసీ యువతకు సంబంధించి కానీ అన్ని రకాలుగా వారు పనిచేయడం జరిగింది. వారికి లక్ష్మణన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మా డిప్యూటీ సీఎం గారికి, మరి అదేవిధంగా మా సహచర మంత్రులందరికీ ఇక్కడ క్యాబినెట్ కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క దేవతల యొక్క కీర్తిని ప్రపంచానికి చాటేలా మరి ఇక్కడే ఒకరోజు నైట్ హాల్ట్ చేసి వారందరూ కూడా మొక్కులు చెల్లించుకొని ఇక్కడ గుడిని ప్రారంభించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ములుగు జిల్లా చాలా చిన్న జిల్లా అయినా కూడా గతంలో మనం చూస్తే జాతర ఎప్పుడు కూడా 15-20 రోజుల జాతరలాగా, అంటే తక్కువ రోజులు తక్కువ మందితో నడిచేది. కానీ నాన్ స్టాప్గా ఈ గుడి మొదలైనప్పటి నుంచి ఎట్లా ఉంటుందో చూద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఎంతోమంది భక్తులు ముందస్తుగా వచ్చిన 40 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా లక్షలాది మంది భక్తులు వచ్చినా మా జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఐటీడీఏ పిఓ గారు, ఇతర శాఖల అధికారులందరూ కూడా 24 అవర్స్ భద్రతా విషయంలో కానీ, శానిటేషన్ విషయంలో కానీ, విఐపీలకు కానీ, పబ్లిక్ కానీ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా వారు ఎప్పటికప్పుడు మరి నిరంతరం కష్టపడ్డందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి మీడియా కూడా దాదాపుగా మాస్టర్ ప్లాన్ స్టార్ట్ అయిన కానుంచి మా ములుగు జిల్లా మీడియా కావచ్చు, మరి తర్వాత వరంగల్ కావచ్చు, స్టేట్ వాళ్ళు కావచ్చు, వివిధ దశలలో కూడా ఇక్కడ మరి విజిట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా లోకల్గా కూడా ములుగు వాళ్ళు ఎప్పటికప్పుడు వారు కూడా వీలైనంత వరకు బయటికి ఎప్పటికప్పుడు సమాచారాన్ని, భక్తుల యొక్క రద్దీని, భక్తుల సమస్యలు కావచ్చు, ఉత్సాహం కావచ్చు, భావోద్వేగం కావచ్చు తెలియజేసినందుకు మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా పూజారులు కూడా మరి గద్దెల పునర్నిర్మాణంలో కానీ, మార్పిడిలో కానీ సంపూర్ణంగా సహకరించి ఈరోజు దేవుణ్ణి తీసుకురావడం కానీ, సమ్మక్కనైతే ఈసారి ఇంకా ముందస్తుగా కూడా గద్దెల మీదకి ఎక్కించడం జరిగింది. మరి అక్కడి నుంచి ఈరోజు తిరిగి వనప్రవేశం చేసేంత వరకు కూడా అణువణువున వాళ్ళు అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేసి ఈ జాతరను ఘనంగా నిర్వహించడంలో పూజారులు అగ్రభాగాన ఉండి కోట్లాది మంది భక్తులకు మరి తల్లులను గద్దెల మీద పెట్టి నిండు పున్నమి వెన్నెల్లో భక్తులకు దీవెల్ని అందించినందుకు పూజారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఇక ఈ 4 రోజుల ఘట్టంలో జాతర మొదలైన రోజు సరే కొంతమంది ముంగటి నుంచి వెనక నుంచి తప్పుడు ప్రచారాలు చేసిన, అపనమ్మకాలు కలిగించిన ఈ క్షణం వరకు మేము చాలా టెన్షన్ పడ్డాం. కొంతమంది జాతరకు జనాలు వెళ్ళొద్దని, అక్కడికి వెళ్తే ఏదో ప్రమాదం జరుగుతుందని కూడా కొన్ని కుటిలమైన శక్తులు తప్పుడు ప్రచారాలు చేసి జాతర ముందు చాలా వైరల్ చేశారు. కానీ ఇక్కడ తల్లులు ఆదివాసి బిడ్డలే కానీ అందరి కోరికలు నెరవేర్చే తల్లులుగా ఉన్నారు కాబట్టే కోట్లాది మంది భక్తులు ముందస్తు ఈ 4 రోజులలో మొక్కుకోవడం జరిగింది. అంటే ఒక వర్గం ఈ సమాజంలో ఇలాంటి బడుగు బలహీన అట్టడుగు వర్గాల బిడ్డలు దేవతలుగా వెలుగొందడం నచ్చక రకరకాల ప్రచారాలు చేసి అక్కడికి పోతే ప్రమాదం జరుగుతుందని కూడా మరి జ్యోతిష్యాలు చెప్పుకుంటా తప్పుడు ప్రచారం చేశారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సోదరులు కూడా ఎందుకు జరుగుతుంది ఇట్లా ఈ దేవుళ్ళ మీద అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాం.
ఈ 4 రోజుల మహాఘట్టంలో మరి బుధవారం గద్దెల మీదకి రావడం కొద్దిగా ఆలస్యమైనా, ఎందుకంటే ముగ్గురు దేవతలు 3 ప్రాంతాల నుంచి రావడం, పగిడిద్దరాజు పూనుగన్ల, కొండాయి నుంచి మరి గోవిందరాజు కన్నెపల్లి నుంచి సారలమ్మ, కొంత లేట్ అయినా మరి తెల్లారి సమ్మక్క తల్లిని మరి ముందస్తుగానే కొంత ఇబ్బంది లేకుండా ఫాస్ట్గానే ప్రజల ముందు అంటే వనం నుంచి జనంలోకి తీసుకురావడం జరిగింది. మరి నిన్నటి వరకు కూడా అంతా బాగుంది బాగుంది, దర్శనాలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అనే దాన్ని కొంతమంది వచ్చి పోయిన తర్వాత ట్రాఫిక్ విషయంలో అదొక్కటి తప్ప ఎంటైర్ జాతర నిర్వహణ కోసం పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎవరైనా కుటిల శక్తులు ఎక్కడైనా కావాలని చేసుంటే అది ఆ దేవునితోటి కూడా రాజకీయాలు చేస్తే ఇంకా ఆ దేవుడే చూసుకుంటాడు. కానీ మేమైతే మనస వాచ కర్మేణ చిత్తశుద్ధితో, భక్తితో, భావోద్వేగంతో మరి అన్ని రకాలుగా మరి చెమటోడ్చి ఆ ఎంటైర్ మా ప్రభుత్వం కానీ మా ప్రభుత్వ అధికారులు కానీ మేము కానీ పనిచేయడం జరిగింది. నిన్న చిన్నగా దానికి కూడా మేము చింతిస్తూ ఉన్నాం. ఎందుకంటే అన్ని రోడ్లు వెడల్పు చేయగలిగినాం, కానీ తాడువాయి ఆ రోడ్డు వైల్డ్ లైఫ్లో ఉండడంతో కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. భవిష్యత్తులో అది కూడా రాకుండా చేసుకోవడానికి ఇప్పటి నుంచే ప్రణాళికలు మొదలు పెట్టుకోవాలని మేమందరం మరి ఆలోచనతో ఉన్నాం. ఈ గుడి అంటే జాతర అయిపోయిన తర్వాత తిరుగువారం అయిన తర్వాత మళ్ళీ గుడి యొక్క చుట్టుపక్కల పనులు, మిగిలిపోయిన పనులు, అదేవిధంగా రోడ్డు వైండింగ్స్ ఇవన్నీ కూడా మళ్ళీ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీడియా సోదరులకు కానీ లేదా భక్తులకు కానీ చిన్న చిన్న ఇబ్బందులు ప్రయాణంలో కానీ దర్శనంలో కానీ ఏదైనా జరిగి ఉంటే పెద్ద మనసుతోటి అర్థం చేసుకుంటారని, తప్పకుండా ఆ తల్లుల దీవెనలు అందరికీ ఉంటాయని కోరుకుంటూ మరి ఈరోజు లేటుగా ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం భక్తులు రద్దీ ఎక్కువ ఉండడంతో ఈరోజు కూడా మరి పోలీస్ అధికారులు.